దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ 23. ఈరోజు వాక్య భాగము, ఆయన కృపావాక్యమునకు మిమ్మును అప్పగించుచున్నాను. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 32వ వచనం. విశ్వాసుల సంరక్షణ కొరకై అపోస్తులుడు అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 28 నుండి 32 వచనముల్లో ఇట్లు హెచ్చరించుచున్నాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను. వారు మందను కనికరింపరు. మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకుని పోవాలనని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. అపవాది బహుగా పని కలిగి ఉన్నాడు. తోడేళ్ళు వారిని ఎదుర్కొనును. వక్రజనము చేత వారు మోసగించబడుదురు. అందుచేత పరిశుద్ధాత్మ సంఘంపై మిమ్మును నియమించి ఉన్నాడు. వారు దేవుని చేత నియమించబడిన పనివారని నిశ్చయం చేసుకొనుటకు పౌలు తానే వారికి 3 సంవత్సరముల పర్యంతము వారు తగిన రీతిని హెచ్చరికలు పొంది సంరక్షింపబడి నిమిత్తము కన్నీళ్లతో బోధించెను. పూర్వము ఎప్పుడు లేనట్టు విధముగా ఈ దినముల్లో సాతాను మరి విశేషముగా పనిచేయుచున్నాడని దేవుని వాక్యము ద్వారా మనం ఎరుగుచున్నాము. తాను కల్పించు నానా విధములైన ఆయుధములన్నిటితో అపవాది విశ్వాసులను ఎదుర్కొనబోచున్నాడు. దుర్బోధలు, తప్పుడు సిద్ధాంతములు, హింస, శ్రమ, బాధ, దారిద్ర్యము, పోరాటము, మోసగించు పనివారి చేత అపవాది విశ్వాసులను ఎదుర్కొనునని వాక్యం చెప్పుచున్నది. తగిన బోధ వలన విశ్వాసులను మనము సంరక్షించకపోతేమా మనము దేవుని పక్షముగా తప్పిపోయిన వారమే.
ఒక ఉదాహరణను చూచెదము. యుద్ధము కలగవచ్చునని ప్రజలకు భయమున్నది. రష్యా వారు తయారు చేయుచున్న ఆయుధములను గూర్చి వారు కొంత ఎరుగుదురు. దేశ భద్రత కొరకు అమెరికా వారు చాలా ద్రవ్యము వ్యయం చేయుచున్నారని వారు ఎరుగుదురు. వారి ప్రభుత్వం కూడా తమ సొంత దేశమును వారి మిత్రులను సంరక్షించుకున్నటకు ఏర్పాటు చేసుకునవలనని వారు సమ్మతించెదరు. యుద్ధము హఠాత్తుగా కలగవచ్చును. ఒక్కరు కూడా విడిచిపెట్టబడకుండా సర్వనాశనముందుదురు. ఇట్టి పరిస్థితుల్లో మౌనం దాల్చి ఈ సంగతి తర్వాత ఆలోచించుకుందామని అజాగ్రత్తగా ఉండుట తప్పు. అపోస్తులుడుగా పౌలుకు వివిధ రకములైన పరిచర్య కలదు. అపోస్తులునిగా, ప్రవక్తగా, సువార్తికునిగా, కాపరిగా అతడు పనిచేయవలసి ఉండెను. దేవుని సేవకులకు ఈ దినముల్లో ఇదే పరిచర్య కలదు. అయితే మనము దాన్ని నెరవేర్చుచున్నామా? మనం ఈ పని చేయలేకపోయినట్లయితే దేవుని మందను సంరక్షించు పనివారిని దేవుడు లేపునట్లు ప్రార్థించేదము. అయితే దేవుని పనిని అడ్డుపరచవద్దు. ఈ పనికి దేవుడు నిన్ను పిలవకపోయినచో దేవుని పనిలో జోక్యం చేసుకొనక ప్రక్కకు తొలుగుము. Praise the Lord.